హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో సింపుల్ sweet recipe చూపించబోతున్నాను. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా మీడియం సైజు ఒక కొబ్బరికాయని తీసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరిలోని బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేయాలి. ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం తీసివేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే గ్రైండ్ చేసేటప్పుడు కొన్ని ముక్కలు మిగిలిపోకుండా ఉంటాయి. మిక్సీ జార్లో వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి గ్రైండ్ చేస్తే ఒక చోట సాఫ్ట్గా గ్రైండ్ అయ్యి మరో చోట పలుకులుగా ఉంటుందండి. వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి, అప్పుడే coconut barfi పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని కొలుచుకోవాలి. నేను తీసుకున్న కొబ్బరికి రెండు కప్పుల కొబ్బరి తురుము అయితే వచ్చిందండి. ఈ పచ్చి కొబ్బరిని మీరు తురుముకొనైనా తీసుకోవచ్చండి. ఈ కొబ్బరి తురుముని లో ఫ్లేమ్లో పది నుండి పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము బాగా డ్రైగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఈ విధంగా డ్రై అవ్వాలి. మీరు ఎండు కొబ్బరి తురుమైనా తీసుకోవచ్చండి. రెండు కప్పుల పచ్చి కొబ్బరి తురుముకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీరు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా రెండు మూడు నిమిషాలు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పంచదార వేసుకోవాలి. మనం పచ్చి కొబ్బరి తురుము ఎంతైతే తీసుకుంటామో దానికి హాఫ్ క్వాంటిటీ తీసుకోవాలి. అప్పుడే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. షుగర్ పూర్తిగా కరిగి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మూడు నిమిషాల తర్వాత కోకోనట్ మిక్స్ దగ్గరకు వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కోకోనట్ మిక్స్ మరీ డ్రైగా అవ్వకూడదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒకసారి కొబ్బరి మిక్స్ని తీసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొబ్బరి మిక్స్ని తీసుకొని ఇలా చెక్ చేసుకుందాము. బాల్ లాగా రావాలండి. ఈ విధంగా బాల్ లాగా వస్తే కోకోనట్ మిక్స్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం రెండు లేయర్లుగా చేసుకుంటున్నాం కాబట్టి ఈ కొబ్బరి మిక్స్ని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఈ కొబ్బరి మిక్స్ని గీ అప్లై చేసుకున్న ట్రేలోకి వేసుకొని ఈవెన్గా వచ్చేలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరో హాఫ్ కొబ్బరి మిక్స్లోకి పింక్ కలర్ వేసుకొని బాగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి మిక్స్ను మరోసారి లేయర్గా వేసుకొని బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి, కోకోనట్ బర్ఫీ పూర్తిగా చల్లారింది. పీసెస్గా కట్ చేసుకొని లైట్గా సిల్వర్ పేపర్ అప్లై చేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ సిల్వర్ పేపర్ అప్లై చేసుకోవచ్చు. ఇలా పీసెస్గా కట్ చేసుకొని పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకుంటే సరే, ఎంతో టేస్టీగా ఉండే కోకోనట్ బర్ఫీ రెడీ. అంతే సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sowjanya Srinivas కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.